త్వరగా స్నానం కానించి వస్తారా లేదా టైం అవుతుంది రెడీ అవ్వాలి రండి అయిపోయింది దేవుడు ఎప్పుడు కష్టపడేవాడి వెనకాలే ఉంటాడని విన్నా నేనింత కష్టపడి కబ్జా చేసి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే నా వెనకాల దేవుడు ఉండాలి కానీ అది లీగల్ అని చెప్పి నువ్వు ఉన్నావేంట్రా నేను కోరుకున్న ఆడదాన్ని ఆశపడ్డ స్థలాన్ని చచ్చినా వదిలిపెట్టనరా నా కష్టాన్ని చూసి తట్టుకోలేకపోయింది ఈ రెండు కళ్ళే కదా నువ్వు కంప్లైంట్ వెనక్కి తీసుకుంటానంటే ఈ చుక్క వెనక్కి తీసుకుంటా చెప్పు చొక్క చూపేసి తీసుకుంటా భయపడేవాడు బాగుపడతాడు ఏ రాజు అన్నా వేడి చేసుకోండి వాడిని తీసుకురండి సార్ నిద్రపోయి బాగా అలిచిపోయినట్టున్నాడు ఏం కావాలో అడగండిరా ఒకటి సార్ జీఆర్టీ చేసినాం సార్ నా ట్రీట్మెంట్ గిట్లనే ఉంటుందిరా రాత్రి ఏం జరిగిందో గుర్తుందారా ఏదో వేస్తాన విడినా అనుకొచ్చి అదేదో మేపు ఎంత మంది రో మీరు నేను మాన సార్ సరే సార్ మాకాకేనుంది లేచిపోతున్న లెక్కలెక్కని చేసినా వేయ్ నేను అడిగేది మీ ఫ్యామిలీ డీటెయిల్స్ కాదు మీ బ్యాచ్ ఎంతమందని ఓ గదా టెన్త్లో ఇరవై ఆరు మంది సార్ ఇంటర్లో నలభై రెండు ముక్కకి కొడతాం సార్ ఇట్లైతే అని చెప్పా ఏం రా డ్రామాలు ప్లే చేస్తున్నా రాత్రి రచ్చ రచ్చ చేసి నాకు అన్నెత్తుకపోయినా మీ గ్యాంగ్ ఎంతమంది రా నాతో కలిపి నలుగురు సార్ మిగతా ముగ్గురు ఎక్కడి రా కంప్లైంట్ రాసి సార్ మన కాంక్షలు పంపించి దొరలాడించు చెయి చెయ్య్ ఎవ్లో ఫోన్ చేయరా నెంబర్ ఏం సార్ మీ ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్ నా దగ్గర ఎట్లుంటారా నాకు గుర్తులేదు సార్ వేసేస్తున్నా అమ్మ తోడు సార్ మా అమ్మ నంబర్కి నాకు గుర్తులేదు సార్ ఎస్ట్ లీఫ్ ఎందుకన్నా పెద్ద మంది వస్తుంది దాన్ని క్యాచ్ అయ్యి నీ మనసున్నంత విశాలంగా ఈ సీట్ లేదక్క ఆపినందుకు చాలా థ్యాంక్స్ బయలుదేరక్క వేస్ట్ ఫిలం ఇదేంట్రా నిన్ను కొడితే నిజం బయటికి రావాలి కానీ రక్తం వస్తుంద్రా సర్ నన్ను నమ్మండి సార్ నాకు అసలు ఏం గుర్తులేదు సార్ ఏ తారం తీసుకెళ్ళి ఏం చేశారో చెప్తావా చస్తావా ఈరోజు సాయంత్రం నా పెళ్ళి పెట్టుకుని తను తీసుకెళ్ళి నేనేం చేస్తాను సార్ ఆహా ఈరోజు సాయంత్రం నీ పెళ్ళ అవును సార్ ఈరోజు సాయంత్రం ఆరు ముప్పై ఒకటికి జెకె ఫంక్షన్ హాల్ నా పెళ్లి సార్ నమ్మను సార్ రే రాజు సాయంత్రం పెళ్ళి పెట్టుకుని వీళ్ళకి పాడవలోచనలేంటరా అదేం లేదు సార్ తారం తీసుకెళ్ళి చెప్తావా అన్నా చెప్పరాకోటి నాగోల్ నాని చెప్పిండని చెప్పు నా కొడుక్కి ఏంట్రా చెప్తావా గుర్తొచ్చింది సార్ పేరుకి తగ్గట్ రింగ్ టోన్ భలే పెట్టుకున్నాడు రా నాని అంట గుర్తొచ్చింది టైం అవుతుందిరా రా ఏమరా అందరు మస్తు బిజీగా ఉన్నారు ఏయ్ ఎవడు బేకడా ఇట్లా రా చోటు అరే ఏమిరా అని పిలిస్తే రావడం లేదు అన్న పిలిస్తే రావడం రే అది అని చూడండి ఎంత ముద్దొస్తుందో వస్తుందో ఎలా మెరుస్తుందో చూడరా మెరిసిపోతుంది ఏం మెరుస్తుంది రా సెక్సీ పీస్ మామా చాలా సెక్సీగా ఉందిరా ముట్టుకోకుండానే మూడు వచ్చేస్తుంది ఈ ఆలయాన్ని తుపాకీలిపిచ్చి ఆలయాన్ని లపాకి పిచ్చింకి ఎక్కడికి రా పెడతారు రొచ్చేటర్ వెళ్దీరా

ఆడేదో బాగా తేడాగా ఉన్నాడు ఇప్పుడు అంత రిస్క్ అవసరమా ఐల్ ట్రై మై లెవెల్ బెస్ట్ వీడికి ఇప్పించేప్పటి నుంచి రా గబ్బర్ సింగ్ సినిమా చూసినప్పటి నుంచి జబ్బాడుకుంది దీనికి సార్ సార్ ఏందిరా మందేమన్నా కావాలన్నా మీకు అన్నిస్తారా ఒక్క సెల్ఫీ తీసుకొని ఇస్తాను సెల్ఫీయా అరే కుల్ఫీ గురించి వినా బర్ఫీ గురించి వినా ఈ సెల్ఫీ ఏంద్రా సెల్ఫీ అరే నీకేమన్నా తెలుసారా నాకు తెలిసే నీకు తెలియకుండా ఉండిద్దానా ఇది ఇచ్చేస్తున్నాడు అంటే సార్ ఫోన్ కి ఒక బ్యాక్ కెమెరా ఇంకో ఫ్రంట్ కెమెరా అని రెండు కెమెరాలు ఉంటాయి సార్ అందులో ఫ్రంట్ కెమెరా తో తీసుకునే ఫోటోల్ని సెల్ఫీస్ అంటారు సార్ అయితే నేను నిన్ను కాలుస్తాను నువ్వు సెల్ఫీ తీసుకో మస్తుగా మస్తుంది గుర్తుండిపోద్ది కొడుక్కి ఇది లేడీస్ వాష్రూమ్ లేడీస్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత వాష్రూమ్ ఎవరిదైతే ఏంటండి ఏం చేస్తుంటావు జాబ్ రాలేదని క్యాప్ కొనుక్కొని తిప్పుకుంటున్నానండి ఇంకేం చేస్తుంటావ్ ఇంకేం చేయనండి ఇంకేం చేయను నాకు ఫ్లైయింగ్ కిస్ వచ్చి కన్నెందుకు కొట్టా మీరు తోపనం అలా చేశానండి ఎంతమంది వచ్చారు నలుగురం వచ్చామండి కానీ బరి తెగించేది మాత్రం బాబా సారీ బరిలోకి దిగేది మాత్రం ముగ్గురమేనండి ఏ ఇంకా అతనికి ఏమైంది రేపు సాయంత్రం పడి పెళ్ళండి రేపు పెళ్లి పెట్టుకొని ఇప్పుడు ఇలాంటి పనులు చేయడానికి బుద్ధి లేదా వాడిని ఫోర్స్ చేస్తే తప్పు గాని మేం చేస్తే తప్పేముందండి అయినా రేపు పండగ కదా అని ఇవాళ తిన్నా మానేస్తామా దీని దాని దే సర్లే టైం చూసుకొని నేను సాయికి చేస్తా ఇంకొంచం చాలు చాలు పర్వాలేదు

హలో దగ్గరండి ఓకే బ్రో ఎక్స్ప్రెషన్స్ రిపీట్ అవుతున్నాయి పర్లేదు కానీ ఫోటోలు మస్తు వచ్చినాయి ఫేస్బుక్ వాట్సాప్ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ ఎన్నైనా పెట్టుకో ఏ ఫోటో చూసినా నేనే బ్రో ఓపెన్ చెయ్యి మన ఫోటోలు తీయమంటే సెల్ఫీలు రా గ్రూప్ ఫోటో సెల్ఫీ పెట్టిస్తారా ఈ ఫోన్ కవర్ చాలా బాగుంది కవరేనా ఫోన్ బాగాలేదా ఫోన్ కూడా చాలా బాగుంది అయితే ఉంచుకో అత్తే సయ్యద్ అయ్యో ఇగ దమ్షాగ్ చెప్తున్నాను ఆ లోపల కో ఉంచుకో ఆడదడిగితే చాలు ఆడిదైనా కాకపోయినా అమెరికా దాకా రాసి ఇచ్చేస్తారు కనీసం సిమ్ అయినా తీసుకో దాంట్లో కాంటాక్ట్స్ మొత్తం మీద ఫీడ్ అవుతుంది అయినా మనిషి మొబైల్ కనిపెట్టింది కానీ మొబైల్ మనిషిని కనిపెట్టలేదు కదా జాప చెట్లు మా గ్యాంపీ టవర్ ఇవ్వచ్చు అంతా మెమరీ పవర్ హలో బాబాయ్ కొంచెం ఎక్కువైతుంది అవుతుంది మంచిది అందుకేగా నైట్ టైం చపాతీలు తింటురాము హలో మామా రూమ్ మొత్తం సెట్ చేశానురా రా వాచ్ మేనేజ్ చేసి కాల్ చేస్తా మీరు రెడీగా ఉండండి థ్యాంక్ యూ రాంక్ యూ సో మచ్ రా థ్యాంక్ యూ రామరా సెట్ అయినా ప్రవీణ్ గారి కాల్ వస్తుంది మొత్తం సెట్ చేశాడంట పండిని పక్క ఆపుకోరా గంటని బారికి తీసుకొచ్చారు అరగంటని బయటికి తీసుకొచ్చారు ఇప్పుడు టైం మూడవుతుంది ఈరోజు సాయంత్రం నా పెళ్లిరా ప్లీజ్ రా నా పెళ్ళితో ఆడుకోకండిరా దయచేసి రే మా ప్లీజ్ రా అర్థం చేసుకోరా ఎంతో కష్టపడితే కానీ ఇప్పటికి ఓ ప్లేస్ సెట్ అయిందిరా ఇంకొకరా టోపిక్ పట్టరా నేను పువ్వుల్లో పెట్టి మీ ఇంట్లో దింపేస్తాం రేయ్ చెప్పండిరా రీజ్రా ఒప్పుకోరా చూసుకొచ్చిరా ముందు ఇలా వెళ్దాం ఇఫ్ ఇట్ మైండ్ నాకు ఫేవర్ చేయగలరా మనం మళ్ళీ ఎప్పుడైనా కలుద్దామా ఏ ఇప్పుడేమైంది అలా అని కాదు ఇప్పుడు త్రీ థర్టీ కి ఎన్ నుంచి చే వెళ్ళే వెళ్ళే బస్సు ఒకటి ఉంది అది క్యాచ్ చేయగలిగితే అక్కడ నుంచి మా ఊరు పూలపల్లికి వెళ్ళే ఫస్ట్ బస్ దొరుకుతుంది మా అమ్మకి సీరియస్ గా ఉందంటండి చూడాలనిపిస్తుంది బాగుంది కథ చాలా బాగుంది వాడి దగ్గర నుంచి తప్పించుకోవడానికి మమ్మల్ని వాడుకున్నావు ఇప్పుడు మా దగ్గర నుంచి ఇంకొకటి దగ్గరికి వెళ్ళడానికి మీ అమ్మని వాడుకుంటున్నావా రే ఊరుకోరా ఏమైంది మీ అమ్మగారికి మా అమ్మకి లివర్ క్యాన్సర్ అండి టూ మంత్స్ నుంచి ట్రీట్మెంట్ చేస్తున్నాం రెస్టారెంట్ కి బయలుదేరే ముందు చెల్లి కాల్ చేసి అమ్మకి సీరియస్ గా ఉందని చెప్పింది అదే విషయం వాడికి చెప్పినా నమ్మడు నమ్మకపోగా నా పైన మరింత నిఘా పెట్టి నన్ను కదలనీకుండా చేస్తాడని చెప్పలేదు అదృష్టం కొద్దీ అదే టైంలో నాకు టిష్యూ పేపర్ లో దొరికా బాగా లేవు కదని ఒక పని చేయి ఇదే మ్యాటర్ని ని ఫోన్ లో టైప్ చేసి ఇమ్మీడియట్ గా ఫేస్బుక్ లో పోస్ట్ చేయి కింద నీ అకౌంట్ నంబర్ ఫోన్ నంబర్ ఇవ్వడం మాత్రం మర్చిపోకే చాలి పడ్డో నీ అకౌంట్ నంబర్ చూస్తాడు మోజు పడ్డో నీ మొబైల్ నంబర్ చూస్తాడు ఏం మాట్లాడుతున్నావు రాసేంగా లేకపోతే ఏంట్రా అన్ని ఫ్రెండు అయినంత మాత్రం నువ్వు ఏం మాట్లాడినా సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నావా రెండు గంటల ముందు పరిచయం అయిన అమ్మాయి గురించి నీకేం తెలుసా అంత నిజంగా మాట్లాడుతున్నావు ఏదో అవసరం కోసం కొంచెం క్లోజ్ గా మూవైనంత మాత్రాన తప్పుగా అనేసుకుంటావా ఏ నీ అవసరం కోసం నువ్వు ఎప్పుడు అబద్ధాలు ఆడలేదా అప్పుడు నువ్వు కూడా అలా అయిపోతావా రే నీ దృష్టిలో వాళ్ళమ్మని బ్రతికించుకోవడానికి కోసం తను ఆడేవాన్ని నాటకాలే అయితే తప్పలేదురా ఆడొచ్చు నోరుంది కదా ఊరికే మాట్లాడేస్తే చూస్తూ ఊరుకోను సరే పద తనని బస్ స్టాండ్ లో దింపొద్దాం రేయ్ ఆఖరి సార్ అడుగుతున్నా వస్తావా రావా నేను చెప్పింది సారే నేను రాను రండి మీరు ఎక్కండి నా గురించి మీరు గొడవ పడద్దు అతను చెప్పినట్టే చేస్తాను కావాలంటే నేను ఇంకో బస్కి వెళ్తానండి అవసరం లేదండి మీరు మమ్మల్ని నమ్మి హెల్ప్ అడిగారు చేయడం మా ధర్మం ఏ వాళ్ళు అడిగిన వెంటనే నేను పార్టీ ఇవ్వలేదా రేపు పెళ్లి పెట్టుకుని ఈరోజు ఎవరైనా ఇలా చేస్తారా ఫ్రెండ్స్ అని వాల్యూ ఇచ్చే కదా ఇదంతా చేశాను వాడు ఎక్కడికి పోవడండి మీరు ఎక్కండి టైం అవుతుంది పదండి రా